మన vintage collections, Kadambari collections, Purnima prints లో ఎంత కొంటే అంత ఉచితం.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. మామూలుగా ఈ మధ్య కాలంలో ఇంతకు ముందు ఎప్పటి నుంచో కూడా కట్నాల కోసం వేధిస్తున్న సంఘటనలు చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు కొంచెం మారింది అనుకుంటున్నాం. ఎందుకంటే కట్నం కోసం వేధించడమో లేకపోతే భర్త ఇబ్బంది పెడుతున్నాడు, మరీ ఇబ్బందిగా ఉంది, అడ్జస్ట్ అవ్వలేకపోతున్నాము అంటే వచ్చే అమ్మ పర్లేదు అనే తల్లిదండ్రులే ఉన్నారు. లేదు అడ్జస్ట్ అయిపోవాల్సిందే అని చెప్తే ఒక అమ్మాయి అడ్జస్ట్ అవ్వలేక గుడికి వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళి అక్కడే సూసైడ్ చేసుకుని చనిపోయింది. అప్పటికే వాయిస్ ఓవర్లు పెట్టింది వాళ్ళ నాన్నకి, నాన్న నా వల్ల అవ్వట్లేదు, నేను చచ్చిపోతున్నానని. వాళ్ళ నాన్న నా కూతురు నా మర్యాద నిలబెట్టింది, చనిపోయి మంచి పని చేసింది, డివర్స్ తీసుకొని ఉంటే నా పరువు పోయేది కదా అని అన్నారు. అసలు ఆ సిచ్యువేషన్ని, ఆ సంఘటనని మనం ఎలా చూడాలి, ఎలా తీసుకుంటున్నారు పేరెంట్స్, ఇంత ఘోరంగా ఎలా మాట్లాడగలుగుతున్నారు, మరి అత్తగారింట్లో అన్ని ఇబ్బందులు ఆవిడకి ఎందుకు ఉంటున్నాయి? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ krishna Kumari గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am, నమస్తే మ్యామ్.
hello, నమస్తే.
ఈ ఆస్తులు, కొట్లాటలు, కట్నాలు మనం ఎన్నో సంఘటనలు చూసాం. కొంచెం ఏదో మారుతుంది సమాజం, తల్లిదండ్రులు కూడా పిల్లల్ని మరీ అంత ఇబ్బంది పెడితే చూడలేక వెనక్కి పిలుచుకుంటున్నారు, చూసుకుంటున్నారు అనుకుంటే, ఈ సిచ్యువేషన్లో వాళ్ళ నాన్న చచ్చిపోయి మంచి పని చేసింది, నా మర్యాద నిలబెట్టింది అని వాళ్ళ అత్తింట్లో వాళ్ళు 300 తులాలే ఇచ్చారు, ఇంకో 200 తులాలు తీసుకురా వస్తే వాళ్ళ హస్బెండ్ ఇబ్బంది పెట్టడం ఎలా చూడాలి మ్యామ్ ఈ సిచ్యువేషన్?
ఇది నిజానికి చాలా దారుణమైన విషయం. అసలు ఈ వార్తలో ఈ కంటెంట్లో ఉన్న వివరాలు చూస్తుంటే మతిపోతుంది. 2 కోట్లు ఇవ్వడం ఏంటి, 2 కోట్లు పెట్టి పెళ్లి చేయడం ఏంటి, 300 తులాలు బంగారం పెట్టడం ఏంటి, కారు ఇవ్వడం ఏంటి?
60 లక్షల కారు.
ఇంత ఇచ్చిన తర్వాత ఆ అమ్మాయి అంటే నేను అనుకోవటం మద్రాసు వాళ్ళు, తమిళనాడు వాళ్ళు ఎంత తక్కువలో తక్కువ చదువుకున్నా గ్రాడ్యుయేషన్ లేనిదే ఉండరు వాళ్ళు. ఎందుకంటే ఇంత డబ్బులున్న కుటుంబం అంటే ఖచ్చితంగా అమ్మాయి చదువుకుని ఉండి ఉంటుంది.
అవును,
మరి ఆ అమ్మాయి అత్తగారింటికి వెళ్ళినప్పుడు ఇలా అనుకుని అయితే మటుకు ఏ తల్లిదండ్రులు పెళ్ళిళ్ళు చెయ్యరు, మంచిగా ఉంటారనుకునే చేస్తారు.
కరెక్ట్.
వెళ్ళాక కదా అసలు స్వరూపం తెలిసేది. సరే తెలిసింది, తెలిసినప్పుడు వెనక్కి వచ్చింది ఆ అమ్మాయి. నా వల్ల కావట్లేదు, నా భర్త హింసిస్తున్నాడు, మా అత్తగారు హింసిస్తుంది, మా అత్తగారు ఒక రకంగా, భర్త ఒక రకంగా హింసిస్తున్నారు, నాకు పడగదిలోకి వెళ్ళాలంటేనే భయమేస్తుంది, దారుణమైన పరిస్థితి నేను ఎదుర్కొంటున్నాను, నా వల్ల కావట్లేదు అని చెప్పినప్పుడు ఇంట్లో వాళ్ళు మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగి, మీ అబ్బాయి ఇలా ప్రవర్తిస్తున్నాడు, ఇది చాలా విపరీతమైన ప్రవర్తన, సెల్ ఫోన్లో వీడియోలు చూడడం ఏంటి, ఆ వీడియోల్లో లాగా తను ప్రవర్తించమని అడగటము, తను ప్రవర్తించటము ఏంటి అని చెప్పి అడగగలిగిన సత్తా ఉంది. వాళ్ళంతా అనామకులైతే కాదు.
కరెక్ట్.
అంత అనామకులు కానప్పుడు, సత్తా ఉన్నప్పుడు వెళ్ళి మాట్లాడటం చేయకోకుండా, వచ్చుకమ్మా అన్ని రోజులు ఒకలా ఉండవు, తప్పదు, ఇలాంటి అడ్జస్ట్ అయిపో, నువ్వు సర్దుకుపో, నువ్వు సర్దుకుపో అని చెప్పి పంపించారు.
అడ్జస్ట్ అవ్వాలి.
సరే, ఆ అమ్మాయి కూడా ఇంట్లో వాళ్ళు ఇంతలా చెప్తున్నారు కాబట్టి వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ స్టోరీ రిపీట్ అవుతూ ఉంటే ఇక అమ్మాయి అటు వెళ్తే అక్కడ లేదు, ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి, ఏం చేయాలి నేను అని అనుకుంది.
రిపీట్.
కానీ ఆ అమ్మాయి అలా అనుకోకుండా ఉండున్నట్లయితే బాగుండేది. వెళ్ళి గుడికి వెళ్తున్నానని ఇంట్లో చెప్పి ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్కి వాయిస్ మెసేజ్లు అన్నీ పెట్టి ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుని చనిపోయింది. అయితే దీంట్లో మనం అసలు ఎవరిని నిందించాలి అనుకుంటే గనక మొదటగా అసలు ఆ అమ్మాయినే నిందించాలి.
ఆ అమ్మాయినే.
ఆ అమ్మాయినే నిందించాలి.
ఓకే.
ఎందుకంటే ఎవరి జీవితాన్ని ఎవరు బాగు చేస్తారు చెప్పండి? మన జీవితాల్ని మనమే నిలబెట్టుకోవాలి. మనం నిలబడతాము అని చెప్పి నా ఉద్దేశం ఇదే, నా నిర్ణయం ఇదే అని గనక ఒక అమ్మాయి నిర్ణయించుకుంటే ప్రపంచం మొత్తం అమ్మాయి ముందుకు వస్తుంది.
కరెక్ట్.
మనం అనుకోవాలి, మనం నిర్ణయం తీసుకోవాలి. మన జీవితం పట్ల మనకి ఒక నిర్దిష్టమైన అవగాహన ఉండాలి. ఈ డబ్బులు, ఈ తల్లిదండ్రుల ప్రేమ, ఈ తతంగాలు, ఈ పెళ్ళిళ్ళు, 5 రోజులు పెళ్ళిళ్ళు, ఈ ఫోటోషూట్లు, ప్రీ వెడ్డింగ్ షూట్స్, ఈ చెత్తా చెదారము కాదు నా జీవితానికి. ఇవి జీవితంలో ఒక భాగం మాత్రమే, ఇవే జీవితం కాదు. కానీ నాకు జీవితం ఏంటి అంటే నేను ఎవరిపైన ఆధారపడుకోకుండా నా కాళ్ళ మీద నేను నిలబడగలిగి నా సత్తా నేను నిరూపించుకోవటమే అనే ఉద్దేశం కనుక అమ్మాయికి ఉన్నట్లయితే ఈ కాలంలో, ఇంత టెక్నాలజీ ఉన్న కాలంలో అసలు చనిపోవాల్సిన అవసరం ఏంటండి? ఇప్పుడు ఖచ్చితంగా తమిళనాడులో ఎంత లీస్ట్గా చదువుకున్నానో 10th class వరకు చదువుకుంటారు, ఎక్కడో రిమోట్ విలేజెస్లో తప్పితే. పైగా వీళ్ళది సంపన్న కుటుంబం కాకపోతే 2 కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేయరు, ఇంతంత కట్నాలు ఇవ్వరు, ఇంతంత హడావుడ్లు, ఇంత హంగామాలు చెయ్యరు, అంత మంచి కారు ఇవ్వరు.
అవును. అవును. పైగా అటు సైడ్ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అబ్బాయి వాళ్ళది.
అబ్బాయి వాళ్ళది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్, ఏ బ్యాక్గ్రౌండ్స్ అన్నా అవనివ్వండి, ఏ బ్యాక్గ్రౌండ్స్ ఏమన్నా అవనివ్వండి, ఆ అమ్మాయి నిలబడదలుచుకుంటే ఆ అమ్మాయి నిలబడగలదు.
ఓకే.
కానీ ఆ అమ్మాయి ఏమనుకుంది అంటే, నేను అలా చేస్తే నా వెనక ఎవరుంటారు అంటే, నేను చెప్పదలుచుకుంది ఏంటంటే తమిళనాడులో విద్యకి అగ్రతాంబూలం ఉంటుంది, చదువుకి.
అవును.
ఆడవాళ్ళు ఎంత నిలబడతారనేది వేరే విషయం, కానీ ముందు అయితే చదువుకుంటారు.
చదువుకుంటారు.
చదువుకున్నప్పుడు ఆ తమిళనాడులోనే ఉండాల్సిన అవసరం లేదు. ఆ అమ్మాయి చదువుకి ఆ అమ్మాయి ఒక రకంగా నన్ను నేను మోసపోయాను,
మా అమ్మ వాళ్ళ సపోర్ట్ లేదు.
మా అమ్మ వాళ్ళ సపోర్ట్ లేదు నాకు అని ఆ అమ్మాయి ఆ బాధలో నుంచి ఆ నిర్ణయం తీసుకుంది. కానీ అట్లా కాకుండా ఇప్పుడు అసలు ఆ అమ్మాయి పుట్టింటికి వచ్చి కూర్చుంది, ఏం చంపేస్తారా పుట్టింటోళ్ళు?
చంపేరుగా.
చంపేరు కదా. మరి ఆ అమ్మాయి, అందుకే నేను ఆ అమ్మాయే ఆలోచించాలి అంది. సరే, ఆ అమ్మాయి ఆలోచించలేదు, అత్తగారింట్లో వాళ్ళు అలాగే ఉంటారు అనుకుందాం. పుట్టింటి వాళ్ళకి ఏమైంది? కనిపించారు కదా, ఇంత గ్రాండ్గా పెళ్లి చేశారు కదా, ఏం అన్నీ అంటే ఇచ్చేసి చేతులు దులిపేసుకుంటారా? మీ బుద్ధి ఏమైంది అసలు?
అడ్జస్ట్ అవ్వు అంటే ఎంతవరకు?
అదే కొంచెం కొంచెం అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందేనండి. అమ్మాయిలైనా అవ్వాల్సిందే, అబ్బాయిలైనా అవ్వాల్సిందే.
అవ్వాల్సిందే.
ఈ రోజులు అబ్బాయిలు కూడా కొన్ని సందర్భాల్లో అడ్జస్ట్ అవుతున్నారు, అడ్జస్ట్ అవ్వాల్సిందే. అసలు జీవితం అంటేనే అతిపెద్ద సర్దుబాటు నా దృష్టిలో.
అడ్జస్ట్. ఓకే.
సర్దుబాటు ఉంటుంది, కాకపోతే ఆ సర్దుబాటుకి వెనక ఉద్దేశం ఏంటనేది ఇంపార్టెంట్. నేను సర్దుకుంటాను.
ఓకే.
ఎవరి కోసం సర్దుకుంటా? నా పిల్లల కోసం సర్దుకుంటా, నా ఎగ్జిస్టెన్స్ కోసం సర్దుకుంటా, అంతవరకు పర్వాలేదు. రెండో వాళ్ళ గౌరవాలకి సర్దుకుపోవడము. రెండో, ఇప్పుడు వాళ్ళ నాన్న అన్నాడు కదా, అంటే వాళ్ళ నాన్న ఉద్దేశం అదే, వాళ్ళ నాన్న అని ఉంటాడు ఈ మాట వెళ్ళినప్పుడు, నువ్వు కానీ విడాకులు తీసుకుంటే నా పరువు పోయినట్లే, నీకు నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఇష్టం ఉన్నా నువ్వు విడాకులు అనే మాట ఆలోచించుకో, నువ్వు అడ్జస్ట్ అవ్వడానికి ట్రై చెయ్యి అని ఉంటే, ఓహో ఫాదర్ ఉద్దేశం ఇదే, అక్కడ ఉండాల్సిందే.
అవును. అవును. నేను ఉండాల్సిందే.
ఇప్పుడు ఫాదర్ అలా అన్నాడు కరెక్టే, అన్నంత మాత్రం దాన్ని నువ్వు ఎందుకు గౌరవించాలి?
ఓకే.
నీ అడ్జస్ట్మెంట్కి వస్తున్న అవుట్కమ్ ఏంటి?
నీ చావు.
ఇప్పుడు నీ చావే అయ్యింది. అట్లా కాకుండా నువ్వు అడ్జస్ట్ అవ్వాల్సిన అవసరం నాకేంటి? మీ సాంప్రదాయాల కోసం, మీ పేరు ప్రతిష్టల కోసం నేను నా జీవితాన్ని నేనెందుకు కొవ్వొత్తిలాగా కరిగించాలి అని చెప్పి అమ్మాయి బయటకు వచ్చింది అనుకో, ఇవాళ కాక రేపు అమ్మాయి చేసింది ఏమి మోసం కాదు, దగా కాదు, కుట్ర కాదు. వచ్చేసి పుట్టింట్లో కూర్చున్నాడు, ఒకరోజు కాకపోతే 4 రోజులకి అసలు పుట్టింట్లో కూడా ఉండాల్సిన అవసరం ఏముంది?
బయటకు వచ్చేసి.
బయటకు వచ్చేసేసి ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉండి బతకడం ఏం అంత అదేం పెద్ద కష్టమైన విషయం కాదు. 4 రోజులు పోతే వాళ్ళే రామ్మ అట్లా అని ఉండేవాళ్ళు.
అని అవును.
కానీ వాళ్ళు వెనకబడి ఆలోచిస్తున్నారు, వాళ్ళకి వెనకబాటుతనం ఉంది అంటే మనం ఎంతో కొంత అర్థం చేసుకోవచ్చు, ఆ తరం అది కాబట్టి. కానీ ఈ తరంలో నువ్వేంటి?
ఓకే.
ఇప్పుడు అత్తగారు వాళ్ళు వెళ్ళి జైల్లో కూర్చున్నారు, బాగుంది.
జైల్లో కూర్చోడమే కాదు, జైల్లో నుంచి వాళ్ళ నాన్నగారు బయటకు వచ్చేస్తే ఈ అమ్మాయి వాళ్ళ ఫాదర్ మళ్ళీ లేదు లేదు ఆయన జైల్లోనే ఉండాలని చెప్పేసి ముప్ప తిప్పలు పెట్టి మళ్ళీ ఆయన జైల్లో పెట్టించారు. ఇది కూడా హ్యాపీనే, కానీ కూడా ఆ అమ్మాయి చచ్చిపోయిందే నాకు మంచి పని అయింది, లైక్ నా పరువు పోకుండా చేసింది.
అంటే అక్కడ చూసింది ఏంటంటే ఆయన ఈగో సాటిస్ఫాక్షన్ చూశాడు, ఆయన కూతురు బాగుంటుంది చూడాల. ఆయన కూతురు బాగుండాలి అని అనుకుంటే అది కూడా ఈగోనే నన్ను అడిగితే. ఇప్పుడు ఆ కూతురికి భరోసా ఇచ్చి వాళ్ళ ముప్పు తిప్పులు పెట్టుంటే ఇది కరెక్ట్.
అవును.
ఇప్పుడు వాళ్ళ ముప్పు తిప్పులు పెట్టి ఏం సాధిస్తావు నువ్వు నీ కూతురు చనిపోయిన తర్వాత?
ఈగో.
అంటే ఇది వీటిని అర్ధసత్యాలు అంటారు.
ఓకే.
ప్రపంచం మొత్తం నాశనం అవుతుంది అర్ధసత్యాల వల్లే. నాకు ఒక న్యాయం, నాకైతే ఒక న్యాయం, నా కోసమైతే ఒక న్యాయం, పక్క వాళ్ళ కోసమైతే ఒక న్యాయం, పక్క వాళ్ళ కోసమైతే ఒక ధర్మం. ఇలా ఆలోచించబట్టే నిజంగా ఆ తండ్రి సరిగా ఆలోచించినట్లయితే ఈ మిగతా చర్యలు కరెక్టే. ఏది వాళ్ళని జైల్లో పెట్టించటము, బయటకు వస్తే మళ్ళీ లోపల పెట్టించటము, ఇదంతా ఏంటంటే ఆయన ఈగోని సాటిస్ఫై చేసుకుంటున్నాడు.
అదే ఆ కూతురు ఉన్నప్పుడు చేస్తుంటే
కూతురు ఉన్నప్పుడు కూతురు ఉండగా చేస్తున్నట్లయితే ఎంత బాగుండేది, కూతురికి న్యాయం జరిగేది, నిన్ను నీరాజనాలు పలికేవాళ్ళు. ఇప్పుడు నువ్వు ఒక పెద్ద వెనకబడిన వెధవ్వే అని ఆ మనస్తత్వాన్ని మనం ఇంతలా ఎందుకు మాట్లాడుతున్నాం?
అందరూ మాట్లాడుకుంటున్నారు.
వాళ్ళెవరూ మనకు తెలుసా? కాకపోతే మనం మాట్లాడి తీరాలి, ఎందుకంటే ఇలాంటివి తప్పు అని సమాజానికి చెప్పగలగాలి. లేకపోతే వీళ్ళు మాట్లాడిన వెధవ మాటలే చాలామందికి మార్గదర్శకాలు అయి కూర్చుంటాయి. ఇది ఖచ్చితంగా వెధవ మాట. అది దానంత ఫూలిష్గా మాట్లాడడం వేరే ఏమీ లేదు. ఏ విడాకులు, అసలు విడాకులు ఇస్తే తప్ప అవకాశం అయితే ఉందిగా. కొత్తగా అమ్మాయి ఏమీ
ఇప్పుడే సృష్టించట్లేదుగా.
సృష్టించలేదు కదా. పెళ్ళుంది, విడాకులు ఉన్నాయి, పక్కనే ఉన్నాయి విడాకులు కూడా. ఉన్నప్పుడు అలానే ఉన్నాయి కదా అని వాడుకోవడం కాదు, సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి విడాకులు తీసుకుంటే తప్పులేదు.
మరి చనిపోవడం కంటే ఇది బెటర్, ఇదే బెటర్.
చనిపోవడం అసలు దీనికి దానికి పోలికే లేదు. బతికి ఉండడం నీ హక్కు. నీకు వివాహంలో ఇబ్బంది ఉంటే విడాకులు తీసుకోవడం ఒక హక్కు. ఇవి నీ హక్కులు. నీ హక్కుల్ని నువ్వెందుకు కాలు రాసుకుంటావు?
ఒకవేళ నీ తండ్రి కాలు రాయాలని చూసినా నీ తండ్రికి ఎదురు తిరిగి ఉండాల్సింది. అందుకే నేను మొదటి ముద్దాయి అయిన అమ్మాయి అన్నది అందుకు, వేరే అందుకు కాదు. సరే వాళ్ళు ఉన్నారు, 200 300 తులాలు బంగారం తీసుకోవడం ఏంటి, 2 కోట్లు కట్నం తీసుకోవడం ఏంటి, 2 కోట్లు ఖర్చు పెట్టి పెళ్ళి అవ్వడం ఏంటి?
తులాలు తీసుకో.
అసలు నీ కొడుకు అవతారం ఏంటో నీకు తెలీదా? మాత్రం తల్లిదండ్రులకు తెలియదా అండి కొడుకు గురించి? అంటే వాళ్ళు ఏమనుకుని ఉంటారంటే పెళ్ళి అయితే సెట్ అవుతాడు. పెళ్ళి అయితే ఎట్లా సెట్ అవుతాడండి? అంటే మీ వల్ల కాలేదు, ఎవరో అమ్మాయి వచ్చి సెట్ చేయాలి మీకు.
పైగా ఈ 200 తులాలు తేలేదు కదా, ఇంక ఇష్టం వచ్చినట్టు ఏం కాదు, నువ్వు నీకు నచ్చింది చేయని వదిలేశారు.
ఇప్పుడు ఒకళ్ళు చెప్తే చేస్తేనో నేను ఒప్పుకోను.
ఓకే
వాళ్ళ అమ్మా నాన్న చెప్పారు కదా అని చేశాడు అంటే కూడా ఒప్పుకునే విషయం కాదు ఇది.
ఓకే.
ఇక్కడ అతను ఒక మానసిక రోగి, పర్వర్టెడ్ ఫెలో. సోషల్ మీడియాలో చూసిన అన్నీ కావాలి అంటే పక్కనున్న వ్యక్తి మనిషా పశువా? నీలాంటి పశువు అయితే వేరే విషయం, నీ పక్కన ఉన్నది మనిషి కదా. ఒక మనిషి మనిషితోటి బిహేవ్ చేసే విధానం ఇదేనా, పద్ధతి ఇదేనా? ఒకవేళ అమ్మాయి కంప్లైంట్ చేసినప్పుడైనా సరే అతను చాలా అసహజంగా ఉన్నాడు, అబ్నార్మల్గా ఉన్నాడు అన్నప్పుడు అతను తీసుకుని డాక్టర్ చూపించాలి
<laughs> అంటే పిచ్చి పట్టింది అంటున్నారు మేడం.
అంతే. మరి అది ఒక శాడిజం, పర్వర్టెడ్ బ్రెయిన్ అమ్మా. నేనేమి ఇప్పుడు చాలామంది ఉంటారు మన చుట్టూ, మనకు తెలియదు. ఏ భార్య గురించి అయినా ఆ భర్తకే తెలుస్తుంది, ఏ భర్త గురించి అయినా ఆ భార్యకే తెలుస్తుంది. ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో ఈ వీడియోలు చూసి చేయడము, ఇట్లాగే కావాలి అని అడగడము, ఇట్లా భార్య కాబట్టి చచ్చినట్టు నా మాట వింటది అని చెప్పి ప్రయోగాలు చేయడము ఈ మధ్యకాలంలో ఎక్కువైంది. మొన్న ఇలాగే ఒకళ్ళు చేస్తే బెంగళూరులో ఏమో చనిపోయారు. ఇప్పుడు సినిమాల్లో చూపిస్తుంటారు మంచానికి గట్టేసి. ఇప్పుడు ఆ విషయంలో ఎక్కడ తేడా వచ్చిందో తెలియదు, అమ్మాయి చనిపోయింది. ఆ అమ్మాయి ఎంత దారుణమైన విషయం అసలు. పెళ్ళి అంటే ఇదేనా అనిపించేలాగా చేశారు. అందుకని ఆ కుటుంబం బాధ్యత వహించాల్సిందే వాళ్ళ కొడుకు ప్రవర్తనకి. అటు వాళ్ళ విషయము, ఇటు ఈయన నా కూతురు నా పరువు నిలబెట్టింది అని అనుకోనే అనే మాట చాలా వెనకబడిన మాట, మారాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఆ అమ్మాయి కూడా ఆ అమ్మాయికి తగ్గ ఉద్యోగం చేసుకొని లగ్జరీ లైఫ్ ఉండకపోవచ్చు, కుటుంబం సహకరించినప్పుడు ఏం ఒక ఉద్యోగం చేసుకుని బతకలేదా? అమ్మాయి కనీసంలో కనీసం డిగ్రీ అయినా చదువుండి ఉంటుంది.
అవును,
డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఉద్యోగాలు చేయట్లేదా? ఇవాళ
చేస్తున్నారుగా.
చేస్తున్నారు, వేరే వేరే ఊర్లలో ఉండి చేస్తున్నారు. అందుకని ఏంటంటే ఇలాంటి మనస్తత్వాలు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా మారాల్సిన అవసరం ఉంది. పోనీ పాత జనరేషన్ అలా ఉంది అన్నా కొత్త జనరేషన్ అయినా మారాల్సిన అవసరం ఉంది. మనము కాలం ముందుకెళ్ళింది ముందుకెళ్ళింది అంటే లగ్జరీస్ విషయంలోనూ ఈ ఫోన్ల విషయంలో, టెక్నాలజీ విషయంలోనూ చాలా ముందుకు వెళ్ళిపోతున్నాం.
ఫోన్ల విషయంలో.
కానీ మనస్తత్వాల విషయంలో పాతాళాల్లోకి వెళ్ళిపోతున్నాం.
మార్చుకోవాలి.
మార్చుకోవాలి. కాలానికి అనుగుణంగా, మన అవసరాలకు అనుగుణంగా మన అలవాట్లను మార్చుకోవాలి. మన మనస్తత్వాన్ని కూడా మార్చుకుని మంచి వైపుకి అడుగులు వేయాలి.
Okay ma'am, thank you.
Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.